మరో కీలక హామీ అమలుకు కూటమి ప్రభుత్వం రంగం సిద్ధం చేసింది. మత్స్యకార చేయూత పథకాన్ని శనివారం శ్రీకాకుళం జిల్లాలో సీఎం చంద్రబాబు ప్రారంభించనున్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన మొత్తాన్ని రెండింతలు చేస్తామన్న హామీని కూటమి ప్రభుత్వం నిలబెట్టుకుండడంతో మత్స్యకారుల్లో రెట్టింపు ఆనందం వ్యక్తమవుతోంది.
చేపల వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు అండగా నిలిచేలా కూటమి ప్రభుత్వం చేపట్టిన మత్స్యకార చేయూత పథకాన్ని ముఖ్యమంత్రి చంద్రబాబు శనివారం ప్రారంభించనున్నారు. శ్రీకాకుళం జిల్లా ఎచ్చెర్ల మండలం బుడగట్లపాలెం సముద్ర తీరంలో ఈ పథకానికి సీఎం శ్రీకారం చుట్టనున్నారు. చేపల వేట నిషేధ సమయంలో మత్స్యకారులకు ఆర్థికంగా చేయూత ఇవ్వాలన్న ఉద్దేశంతో అర్హులైన ప్రతి ఒక్కరి ఖాతాలో ఇరవై వేల రూపాయలు జమ చేసేలా ఏర్పాట్లు చేయనున్నారు. సీఎం చంద్రబాబు పథకాన్ని ప్రారంభించిన వెంటనే రాష్ట్రంలోని అర్హులైన మత్స్యకారుల ఖాతాల్లో రెండు వందల యాభై ఎనిమిది కోట్లు జమ కానుంది. సీఎం రాకతో ఎచ్చెర్ల నియోజకవర్గంలోని మత్స్యకారుల జీవితాల్లో వెలుగులు రాబోతున్నాయని ఎమ్మెల్యే ఈశ్వర్రావు ఆనందం వ్యక్తం చేశారు.
మొదటగా ఎచ్చెర్ల నియోజకవర్గంలోనే పదిహేను వేల మంది మత్స్యకారులు ఉన్నారు. ఈ నియోజకవర్గం మీద ఆయనకు పూర్తిగా అవగాహన ఉంది. వెళ్ళటం మాకు చాలా సంతోషంగా ఉంది. ఈ ప్రాంతం ఆయన రాకతో, ఆయన అడుగు పెట్టడంతో మత్స్యకారుల జీవన జీవన విధానం కూడా మారే అవకాశం కనిపిస్తుంది. అలాగే ఈ ప్రాంతం ఎచ్చెర్ల నియోజకవర్గంలో మాకు ఉన్నటువంటి ప్రధాన సమస్యలు ఏవైతే ఉన్నాయో సాగునీరు, తాగునీరు, మత్స్యకారుల కోసం ఇక్కడ ఫిషింగ్ హార్బర్ అనేది గత ప్రభుత్వంలో అన్నారు కానీ ఇప్పటి వరకు అది ప్రారంభించలేదు. గౌరవ ముఖ్యమంత్రి గారితో మళ్ళీ దృష్టి తీసుకొచ్చి ఆ కార్యక్రమాన్ని కూడా ముందుకు తీసుకెళ్ళాలి. అలాగే కొవ్వాడ మత్స్యకారులందరికీ కూడా కొవ్వాడలో వాళ్ళ గ్రామాలు కోల్పోయారు. వాళ్ళందరికీ ధర్మవరంలో వాళ్ళకి ఆర్ఆర్ కాలనీ కట్టించాల్సి ఉంది. దానికోసం కూడా ఆయన దృష్టికి తీసుకెళ్లి వాళ్ళకు కూడా త్వరలోనే ఆర్ఆర్ కాలనీ కట్టించి వాళ్ళని కూడా షిఫ్ట్ చేయాల్సిన అవసరం ఉంది. ఈ మా ప్రధాన సమస్యలు ఆయన ముందు ఉంచబోతుంది.
శ్రీకాకుళం జిల్లాలో సముద్ర తీరం నూట తొంభై మూడు కిలోమీటర్ల మేర విస్తరించి ఉంది. జిల్లాలోని పదకొండు మండలాల పరిధిలో నూట అరవై నాలుగు మత్స్యకార గ్రామాలున్నాయి. అరవై ఐదు వేల కుటుంబాలు చేపల వేట జీవనోపాధిగా జీవిస్తున్నాయి. జిల్లాలోని సుమారు నూట ఇరవై రేవుల్లో వీరంతా చేపల వేట సాగిస్తున్నారు. నిత్యం సందడిగా కనిపించే ఈ సముద్ర తీర ప్రాంతమంతా రెండు నెలల పాటు నిర్మానుష్యంగా మారనుంది. మత్స్య సంపద వృద్ధి చెందడానికి వీలుగా ఈ నెల పదిహేనవ తేదీ అర్ధరాత్రి నుంచి సముద్రంలో చేపల వేట నిషేధం అమల్లోకొచ్చింది. ఏటా మాదిరిగానే జూన్ పద్నాలుగు వరకు గంగపుత్రులు చేపల వేటకు దూరమవుతారు. ఈ వేట విరామ సమయంలో జీవనోపాధికి ప్రత్యామ్నాయ అవకాశాలు లేకపోవడంతో సగానికి పైగా కుటుంబాలు వలస వెళ్తున్నాయి. ఎన్నికల వేళ ఇచ్చిన హామీ మేరకు కూటమి ప్రభుత్వం మత్స్యకార భృతిని రెట్టింపు చేయడంతో ఊరట దక్కుతుందని గంగపుత్రులు ఆనందం వ్యక్తం చేస్తున్నారు.
గెల్లప్పుడు వచ్చింది వేరే ఉంటుంది, గెలిచిన తర్వాత రావడం చాలా ఆనందం. తంబలేసినప్పుడు కొందరికి వచ్చేవి, కొందరు రాలేదు. చాలామంది ఫెయిల్డ్ అయిపోయారు. ఇప్పుడు ఏంటంటే వాళ్ళు ఏ పనిపోట్లో ఉన్నా ఎక్కడున్నా ఆల్రెడీ ఓటీపీ చెప్పేస్తే ఆల్రెడీ పడిపోతాయని చెప్పడం చాలా సంతోషకరం. పదివేల రూపాయలు ఇచ్చేవాళ్ళు, ఇప్పుడు ఇరవై వేలు అంటే దానికి మించిన ఆనందం పట్టచాలంది.
తెప్పలకి డబ్బులు ఇవ్వడం, ఇరవై వేలు ఇవ్వడం మాకు ఇంకా సంతోషంగా.
మంచి మత్స్యకారులు చాలా అందరం కూడా మా ఫిషర్మెన్ తాలూకా అందరూ కూడా మేము చాలా సంతోషపడ్డామండి.
గత ప్రభుత్వంలో పదివేలు మాత్రమే ఇచ్చేవారు. దాన్ని ఏంటంటే కూటమి ప్రభుత్వం రాగానే దాన్ని ఇరవై వేలు చేస్తామన్నారు. అనుకున్నట్లుగానే సంక్షేమ పథకాలు అనేకం ఉన్నాయి, కానీ దాంతో సంబంధం లేకుండా మా మత్స్యకారుల భృతి అనేది రెండు నెలల వేట నిషేధ సమయంకి ఆ భృతి అనేది ఇవ్వాలి. గతంలో అనుకున్నట్లుగా అయితే ఆ వేట నిషేధం పూర్తయినప్పుడు కూడా వచ్చేవి కాదు, అనేక నిబంధనలతోటి ఉండేవి. కానీ ఇప్పుడు ఏంటంటే వేట నిషేధం బ్యాన్ స్టార్ట్ అయిన టైంకే ఇవ్వడము, మాకు ఖర్చులకి అన్నిటికి కూడా సరిపోయేటట్లుగా ఇరవై వేలు ఇవ్వడం మాకు చాలా సంతోషకరంగా ఉంది.
ఆ ఇరవై వేలు వస్తే మాకు ఈ రెండు మాసాల కొద్దిగా మాకు సంతోషకరము. తెడ్ల పైన బోట్లు మనం వెళ్ళకపోతున్నాము. ఫిషింగ్ హార్బర్ అయితే మిషన్ పైన వెళ్తాము. అది ఉంటే మాకు చాలా సంతోషకరము. ఈ గవర్నమెంట్ మాకు చేస్తుందని మేము కోరుకుంటున్నాం సార్.
ముఖ్యమంత్రి పర్యటనకు సంబంధించి ఏర్పాట్లను మంత్రి అచ్చెన్నాయుడు పరిశీలించారు. పటిష్టంగా ఏర్పాట్లు చేయాలని అధికారులను ఆదేశించారు.